హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇవాళ నవంబర్ 22 శుక్రవారము. మరి మంచు అయితే విపరీతంగా పడుతుంది. చూడండి ఎంత అది చిన్న చిన్న తుప్పర్లు, తుఫాన్ పడుతుంది చూడండి, అలాంటి చిన్న తుప్పర్లు పడుతున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే మా కారు ఉంది. ఈ కారు మీద చూడండి మంచుకి ఎలా పడ్డాయో, అంత మంచు, ఇదంతా మంచు. తర్వాత రోడ్డు మీద కూడా వెళ్ళే మనుషులు కూడా కనిపించట్లేదండి, అంత బాగా మంచు పడుతుంది. మరి మీ ఊర్లో మంచు ఎలా ఉందో కామెంట్ చేయండి. 3 డేస్గా విపరీతమైన చలి పెడుతుంది. దాని ద్వారా నేనైతే స్వెటర్ వేసుకున్నాను, మఫ్లర్ ఎక్కడో పెట్టాను దొరకలేదు, దానివల్ల మరి నేను కట్టుకోలేదు. చలి మాత్రం బాగా ఉంది. చూడండి నా నోట్లోంచి పొగ ఎలా వస్తుందో. ఈ వాతావరణానికి చిన్నప్పుడైతే మేము ఇలా ఆడుకునే వాళ్ళం. మీరు ఆడుకున్నారా లేదా కామెంట్ చేయండి. కనిపిస్తుందా మీకు? అలా మేమైతే చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళము. మరి ఇప్పుడు మా మనవడు మనవరాలు కూడా అలాగే ఆడుకుంటుంటారు, కానీ ప్రస్తుతం నా దగ్గర లేరు కాబట్టి నేను వాళ్ళని చూపించట్లేదు. మరి ఇదిగోండి మా పశువులు. తర్వాత ఈ వాతావరణానికి రేకుల మీద నుంచి అయితే వర్షం పడినట్టుగా మన చుక్కలు కారుతున్నాయి, అంత బాగా వస్తున్నాయి, పడుతుంది మంచు. మరి మీ ఊర్లో మరి వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి మిత్రమా. ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రీతిగా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు కామెంట్ చేయండి. ఇదిగోండి రోడ్డు మీద చూడండి ఎలా పడుతుందో మంచు, చూపిస్తాను రండి. అదిగోండి కొంచెం దూరంలో మీరు చూడండి, అది చింత చెట్టు. అసలు కనిపిస్తుందా? మంచుతో కప్పి ఉంది. ఇంత బాగా పడుతుంది మా ఊర్లో అయితే. మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.